అండి, ఈరోజు వీడియోలో నెక్ పట్టి పర్ఫెక్ట్గా భుజాలు జారకుండా చక్కగా రౌండ్గా వచ్చేలాగా ఎలాంటి టిప్స్తో బ్లౌజ్ కుట్టాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మెడపట్టి అనగానే సాగిపోయి 2-3 సార్లు వేసుకున్న తర్వాత బ్లౌజ్ సాగిపోయి భుజాలు జారిపోతాయి అంటారు కదా, అదేం ప్రాబ్లం లేకుండా నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇది వచ్చేసి మొత్తం కూడా నీట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. మొత్తం కూడా బాడీ పార్ట్ అంతా కూడా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇక్కడ నెక్ దగ్గర ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. లైట్గా 2 గీతలంతా స్లోప్ ఇచ్చామనుకోండి భుజాలు జారకుండా ఉంటాయన్నమాట. ఇదొక టిప్పు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా పట్టేసుకుని కరెక్ట్గా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. లైనింగ్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వండి, ఒక 2 గీతలంత స్లోప్ ఇస్తే సరిపోతుంది. మళ్ళీ ఇలా స్లోప్ ఇవ్వడం వల్ల ఫ్రంట్ పార్ట్ నెక్ ఏమైనా డీప్ తగ్గుతుందా అంటే కటింగ్ చేసేటప్పుడు మీరు ఒక 2 గీతలంత ఎక్కువ పెట్టుకుని నెక్ డీప్ అనేది కట్ చేసుకోవాలి. 6.5 ఉందనుకోండి నెక్ డీప్, 6 మీద 7 గీతలు పెట్టుకోవాలి, 2 గీతలు ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ కవర్ అయిపోతుంది అనమాట. మెడపట్టి కోసం లైనింగ్ క్లాత్ను మాత్రమే వాడాలి. లోపలికి వెళ్ళిపోతుంది ఈ క్లాత్ అంతా, బయటికి ఏం కనిపించదు కాబట్టి సేమ్ కలరే వాడాలి, వేరే కలర్ వాడకండి. మనకి నెక్ రౌండ్ ఎంత ఉందో అంత పీస్ అనేది ఉండదండి. ఎంత పెద్ద మీరు బ్లౌజ్ పీస్ తీసుకున్నా లైనింగ్ పీస్ తీసుకున్నా కూడా నెక్ రౌండ్ అంతా ఉండదు. ఖచ్చితంగా జాయింట్లు అయితే పడతాయి. జాయింట్లు వేసేటప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే కట్ చేసుకోవాలి. నెక్కి క్రాస్గా కట్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసులు వస్తాయి కదా, వస్తే చిన్న పీసులు వస్తాయి, లేదంటే కొంచెం పెద్ద పీసులు వస్తాయి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుని ఇప్పుడు నెక్ దగ్గర నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర మీ చేతి వాళ్ళని బట్టి ఈ జాయింట్ చేసినవన్నీ మన వైపుకు ఉండాలండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, మళ్ళీ పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇలాగా ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇక్కడ నెక్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం లాగినట్టు పట్టుకోండి. నేను మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ కొంచెం సాగదీస్తున్నాను. నెక్ దగ్గర మాత్రమే, అది షోల్డర్ కుట్టు దగ్గర మాత్రమే కొంచెం ఇలా సాగినట్టు పట్టుకుంటే అక్కడ గట్టిగా పట్టుకుని ఉంటుంది అనమాట. మళ్ళీ వేరే చోట సాగదీయకూడదు. షోల్డర్ కుట్టు వచ్చింది కదా, అక్కడికి వచ్చేసరికి షోల్డర్ కుట్టు దగ్గర ఒక 1 ఇంచు ముందు నుంచి స్టార్ట్ చేయండి సాగదీయటం. ఒక 1 ఇంచు తర్వాత మొత్తానికి షోల్డర్ కుట్టు అటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు, మొత్తానికి 2 ఇంచులు వరకు కొంచెం లైట్గా సాగదీయండి క్లాత్ని. సాగదీయడం వల్ల అక్కడ టైట్నెస్ అనేది వస్తుంది అనమాట. టైట్గా వచ్చేసి భుజం దగ్గర పట్టినట్టు ఉంటుంది. ఇంకెక్కడ సాగదీయకూడదు, మళ్ళీ చెప్తున్నాను. మిగతాదంతా కూడా లూజ్గా కుట్టుకుంటూ వచ్చి షోల్డర్ కుట్టు కన్నా ఒక 1 ఇంచు ముందు, షోల్డర్ కుట్టు తర్వాత 1 ఇంచు, అలా 2 ఇంచుల వరకు కొంచెం క్లాత్ని సాగదీస్తే మీకు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. మెడపట్టి ఎన్నిసార్లు ఉతికి ఆరేసినా కూడా మీకు ఏమీ కాదు. ఇప్పుడు ఎంతైతే ఖర్చుతో పట్టి జాయిన్ చేసామో ఆ పట్టి అంత వెడల్పుతోటి ఇలా క్లాత్ని క్లోజ్ చేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా క్లోజ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా క్లోజ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మీరు ఒకటే ఖర్చుతో కుట్టుకుంటూ వెళ్తే పట్టీ కూడా కరెక్ట్గా మీకు లావ్ అనేది వస్తుంది అన్నమాట. అర్థమైంది? ఒక చోట సన్నగా ఒక చోట వెడల్పుగా రాదు. కరెక్ట్ ఖర్చులు పెట్టుకుని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మనకి క్లాత్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం తర్వాత. ఇప్పుడైతే నేను చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, నెక్ అనేది రౌండ్గా ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి ఈక్వల్గా రావాలండి. ఇలాగా ఈక్వల్గా పెట్టేసుకుని ఇక షోల్డర్ రెండు షోల్డర్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి.
మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఇలా మొత్తం కూడా అంతే. రెండోది కూడా అంతే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ మిడిల్లో చిన్న టక్ ఇస్తాం కదా, అక్కడ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేయాలి. మన వైపుకి ఇలా మొత్తం మన వైపు కుట్టు వేసేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా చూపించేస్తాను. సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. అది చాలా వీడియోస్లో చెప్పాను మీకు. ఇలా ఉల్టా తిప్పేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఆల్రెడీ నడుము దగ్గర నేను కుట్టేటప్పుడే మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలిపేస్తున్నాను ఇలాగా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి చేస్తున్నాను చూడండి. ఈ హ్యాండ్ లూజ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్కి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఈ నడుము దగ్గర కూడా అంతే, ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ అండి. రెండో సైడ్ కూడా సేమ్ అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. వీళ్ళకి రెండు హ్యాండ్లు సమానంగానే ఉన్నాయి, రెండు ఆర్మ్ లూజులు కూడా సమానంగానే ఉన్నాయి. కొంతమందికి ఒక హ్యాండ్ లూజు, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ముందు చూసుకోవాలన్నమాట. మీరు కొత్త బ్లౌజ్ వచ్చిందంటే ముందు చూడాల్సింది ఏంటంటే తెలుసా, ముందు వీళ్ళకి ఒక హ్యాండ్ ఒక లూజు ఎలా ఉంది, రెండు హ్యాండ్లు ఒకలాగే ఉన్నాయా లేవా, అదొకటే మీరు గమనించుకోవాలి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకుని స్ట్రేట్గా ఇలాగ స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసేయండి. మళ్ళీ సైడ్కి జాయిన్ చేసేసేయండి. ఇలా సైడ్కి ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసాను ఇలాగా. ఇప్పుడు నెక్ దగ్గర పట్టీని ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి మీకు, ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇప్పుడు నెక్ దగ్గర ఎలా కట్ చేయాలి, నెక్ పట్టి కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. వీళ్ళకి బ్లౌజ్ హైట్ కొంచెం హైట్ పెంచమన్నారు, పెంచాను. సో కరెక్ట్గానే వచ్చింది. యాక్చువల్గా వాళ్ళకి 13 ఇంచులు ఉంది బ్లౌజ్ హైటు. సో ఇప్పుడు నేను కుట్టేసిన తర్వాత ఎంత వచ్చిందో చూపిస్తాను. 13 మీద 7 గీతలు వచ్చింది. ఇంకా 14 ఇంచులున్నా పర్లేదు, నెక్స్ట్ టైం 14 ఇంచులు పెడతాను. వీళ్ళ హైట్ ఉంటారనమాట. ఇప్పుడు నెక్ దగ్గర పట్టీని ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా పైకెత్తి కట్ చేయాలండి. ఇలా పైకెత్తి క్లాత్ని, మెడపట్టి ఉంది కదా, క్లాత్ని పైకెత్తి కట్ చేయాలన్నమాట. అప్పుడు బాగా వస్తుంది, ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా నెక్ని పైకెత్తి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చిన్న చిన్న పోగులు ఉన్నాయి, అన్నీ తీసేస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇలా పైకెత్తి స్లోగా వెళ్ళాలండి. నేను ఇంకా స్లో వెళ్ళాను, వీడియోలో కన్నా స్లోగానే వెళ్ళాను, ఓకేనా? మనం ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కొన్ని చోట్ల మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. తొందరగా చేసే పని, ఫాస్ట్గా చేసే పని మనకి నిజంగానే తిప్పలు తెప్పిస్తుంది. ఒకే ఒకసారి జరిగిందండి పొరపాటు. ఇలా కట్ చేసేటప్పుడు లైట్గా కట్ అయింది, ఎప్పుడు కొత్తగా నేర్చుకునేటప్పుడు. అది నాకు చాలా పెద్ద గుణపాఠం నేర్పించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ మెడ కట్ చేసినప్పుడల్లా వీడియో షూట్ చేస్తాను. చాలామందికి విసుగు రావచ్చు, చెప్పింది ఎందుకు చెప్తున్నావా కానీ. సో ఇలాగ చెప్పిందే 10 సార్లు చెప్తే ఒక్కసారైనా బ్రెయిన్కి ఎక్కుతుందండి. అంత భయం నాకు అనమాట నెక్ దగ్గర. అది ఏమైనా అయ్యిందంటే ఇంకా మన చేతిలో ఏముండదు, ఇంకా దాన్ని మనం కవర్ చేయాలన్నా కూడా కుదరదు, పీలుకుపోతుంది, ఏం చేయలేము, ఇంకా బ్లౌజ్ పాడైపోయినట్టు అనమాట.
ఇంకా కస్టమర్ దగ్గర బ్యాడ్ ఒపీనియన్ వచ్చేస్తుంది మన మీద, ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వరు. కొన్నిసార్లు జాగ్రత్తగా ఉండటమే మంచిది. ఫాస్ట్గా వెళ్ళే కన్నా స్లోగా పనులు చేసుకుంటేనే మంచిది. సో ఇదండి ఈరోజు వీడియో. యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా అంటే చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే బయట వాళ్ళు బ్లౌజులు కుట్టాలి అనే కోరిక మీకు కూడా నెరవేరుతుంది. అంత బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. Thank you.